నమస్తే, welcome to 6TV. నా పేరు శాలిని. ఇక బులెటిన్ అప్డేట్స్ చూద్దాం. ప్రజల పక్షాన పోరాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీనే అన్నారు ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి. వచ్చే స్థానిక సంస్థలు మున్సిపాలిటీ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరడం ఖాయమని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీల పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని వారు ఆరోపించారు. ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు ప్రతి అర్హులకు అందేలా చేస్తామన్నారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. బీఆర్ఎస్ మెదక్ పార్టీ కార్యాలయంలో కౌన్సిలర్లకు అభినందన సభ నిర్వహించారు. వారి పదవి కాలం ముగియడంతో మెదక్, రామాయంపేట, నర్సాపూర్ మున్సిపల్ కౌన్సిలర్లను మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి సన్మానించారు. పూలమాలలు, శాలువాలు, మెమంటోతో ఘనంగా సత్కరించారు. గత 10 ఏళ్లలో kcr హయాంలో మున్సిపాలిటీలు, గ్రామాలు ఎంతో అభివృద్ధి చెందాయన్నారు పద్మా దేవేందర్ రెడ్డి.
ఒక ముఖ్యమంత్రి కానీ ఒక మంత్రి కానీ మనకున్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, మనకున్నటువంటి పోర్ట్ఫోలియోలు ఏంటి, దాన్ని ఏ విధంగా బాగా చేయాలా, దాని సంక్షేమాన్ని ఏ విధంగా ప్రజలకు అందించాలనేటువంటి లక్ష్యం ఏ ఒక్కరిలో కూడా లేదు అనేది మన గ్రామ సభలో స్పష్టంగా అర్థమైంది. గ్రామ సభలు పెడుతున్న వాళ్ళకి ఎవరు సజెషన్స్ ఇస్తున్నారు మనకైతే తెలియదు, కానీ ఆ సజెషన్స్ అన్ని కూడా తప్పే, అడ్వైస్ ఇచ్చేవన్నీ తప్పిస్తున్నారు. అందుకే ప్రజల్లో వాళ్ళు చులకన భావన కొనసాగుతారు. ఇప్పుడు కూడా మళ్ళీ గ్రామ సభలు పెట్టి తిట్లు తిన్నారు పాపం అధికారులు, పాపం వాళ్ళు మళ్ళీ పోతున్నారు. పైన వాళ్ళు చెప్తారు, కింద మనం ఉంటే మనం వాళ్ళని బెదిరిస్తున్నాం, ఇద్దరి మధ్యలో అధికారులు నలిగిపోతున్నా. మరి ఈ రోజు ఏంటంటే మళ్ళీ మోసం చేయడానికి కంకణ వదిలే ముందుకు వస్తున్నారు. రేపు సర్పంచ్ ఎలక్షన్స్, సర్పంచ్ అయిపోయినాయి, ఎంపీటీసీ అయిపోయింది, జెడ్పీటీసీ అయిపోయింది, ఈ రోజు కౌన్సిల్స్ అయిపోతున్నాయి, ఇంకా 2 నెలలు అయితే మన పిఎస్ఎస్ కూడా అయిపోతుంది. ఒక ముఖ్య
31వ వార్డు కౌన్సిలర్ రామగిరి శ్రీనివాస్ గారు మెదక్ మున్సిపల్ కౌన్సిలర్ల సన్మానం కార్యక్రమం ఇక్కడితో కంప్లీట్ అయింది. ఇప్పుడు నర్సాపూర్ మున్సిపాలిటీ ఎమ్మెల్యే గారు కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు కూడా మొమెంటో ఇవ్వాలి. విశ్వమన్న.